మీరు ఈ ఆకులను గుర్తుపట్టారా? ఇవి దొండ ఆకులు. ఈ దొండ ఆకుల వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి రక్తపోటును నియంత్రిస్తాయి, మధుమేహాన్ని తగ్గిస్తాయి, శరీరంలో ఉన్న కఫాన్ని తొలగిస్తాయి, చర్మ సమస్యలకు కూడా ఉపయోగపడతాయి. ఇవి కంటి చూపును మెరుగుపరుస్తాయి. దొండ ఆకులో vitamin C, vitamin B, calcium, iron వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. దొండ ఆకు యొక్క ఇతర ప్రయోజనాలు. దొండ ఆకును పేస్ట్ కాసి చర్మంపై అప్లై చేయడం ద్వారా బ్యాక్టీరియా మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్ నివారించవచ్చు. కంటి చూపును మెరుగుపరుస్తుంది. దొండ ఆకులో విటమిన్ ఏ, బీటా కెరోటిన్ వంటి పోషకాలు కంటి చూపును మెరుగుపరుస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. మలబద్ధకం సమస్య తగ్గుతుంది. ఎముకల గట్టిదనాన్ని ఇస్తాయి ఈ దొండ ఆకులు. దొండ ఆకులో కాల్షియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఎముకల గట్టిదనాన్ని ఇస్తాయి. శరీర ఉష్ణోగ్రతను అదుపులో ఉంచుతాయి. దొండ ఆకు రసాలను నీటిలో తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రత అదుపులో ఉంటుంది. మానసిక ఆందోళన తగ్గుతుంది. దొండ ఆకు మానసిక ఆందోళన మరియు మూర్ఛ వంటి వ్యాధులకు ఉపశమనాన్ని ఇస్తాయి. దొండ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. అంటే శరీరంలోని చెడు పదార్థాలను బయటికి పంపిస్తాయి. దొండాకు రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించే లక్షణాలు ఉన్నాయి. దొండ ఆకులు బరువును తగ్గిస్తాయి. దొండ ఆకులను కూరగా తినవచ్చు, ఆకుకూరలాగా వండి తినవచ్చును, రసం చేసి తాగవచ్చును, చారులో వాడుకోవచ్చును. దొండ ఆకుల్ని అతిగా వాడకూడదు, పరిమితంగా వాడాలి. ఇంకా దొండ ఆకులో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జలుబు, దగ్గు తగ్గుతాయి. శక్తి స్థాయిలను, శరీరంలో శక్తి స్థాయిలను పెంచుతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గిస్తాయి, మలబద్ధకాన్ని తగ్గిస్తాయి.
మనల్ని.